డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున గోవాకి వెళ్ళిన స్టూడెంట్స్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్తో, గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంతా వెళ్ళారు. ఆ రోజు ఏం జరిగింది, ఎందుకు దెబ్ గొడవ జరిగింది, సింపుల్గా చెప్పేస్తాను, సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా. గోవాకి వెళ్ళారు. December thirty first night enjoy చేయాలి అనుకున్నారు. అబ్బాయిలు అమ్మాయిలు కలిసే వెళ్ళారు. ఆంధ్రా నుంచి గోవాకి వెళ్ళారు. అక్కడ హోటల్లో రూమ్ బుక్ చేసుకున్నారు. బీచ్లో ఎంజాయ్ చేశారు. అన్నీ కానిచ్చుకున్నారు. బయట తిరుగుతున్నారు. అంతా బాగానే ఉంది. కానీ ఇన్సిడెంట్ జరిగిన ఆ రోజు ఒక డాబా లాంటి రెస్టారెంట్కి వెళ్ళారు. ఆ రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత ఈ అబ్బాయిలు అమ్మాయిలు ఏదో జోకులు వేసుకుంటూ ఆ సర్వ్ చేసేవాళ్ళు, ఆ హోటల్ ఆ రెస్టారెంట్ టీం ఎవరైతే ఉన్నారో సర్వర్స్ వాళ్ళ మీద కూడా జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఫుడ్ ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఫుల్ డ్రింక్ చేసి ఉన్నారు, ఆ రెస్టారెంట్ మేనేజ్మెంట్ స్టాఫ్ కూడా. పనిలో పనిగా మాకు తోడుగా అమ్మాయిలు ఎవరు లేరు, మీ దాంట్లో ఉన్న వాళ్ళని సెట్ చేస్తారా అని అడిగారు. ఇలా మాట మాట పెరిగింది. వాళ్ళు చాలామంది ఉన్నారు, ఓ ఇరవై మంది దాకా ఉన్నారు రెస్టారెంట్ స్టాఫ్. ఫుడ్ గురించి ఇలా జరిగింది, ఇద్దరి మధ్య గొడవ అయింది అని టాక్ మాత్రం ఇల్లు చెప్తున్నారు. నిజానికి జరిగింది ఏంటంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ తోటి ఇది జరిగింది. ఇలా మాట మాట వచ్చి కొట్టి చంపారు. శుభ్రంగా ఆంధ్రాలో జరుపుకుంటే బాగుండేదేమో కదా, గోవాకి వెళ్ళడం ఎందుకు, అర్ధరాత్రి ఈ రెస్టారెంట్లో ఈ హంగామా ఎందుకు? ఈ అబ్బాయిలతో పంపించిన అమ్మాయిల తల్లిదండ్రులకి సిగ్గు శరము చీము నెత్తురు ఉందా? నిజంగా ఇలా జరగడం మంచిదేనేమో అని కూడా కొంతమంది అంటున్నారు, బాగా అయింది నా కొడుకులకి అని. సో ఇదనమాట ఆ రోజు జరిగింది ఇది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.